ఏం చేస్తున్నావు అమ్మా?
Homework.
హోంవర్కా? నిన్న నీ పుట్టినరోజు ఎలా జరిగింది? చూసి చెప్పమ్మా. సూపరా, యావరేజా, బెస్టా?
Eraser.
చెప్పు.
Eraser.
ఎలా జరిగింది? సరేలే, నీ పుట్టినరోజు ఎలా జరిగింది?
బా
గట్టిగా చెప్పా.
బాగా.
ఆ?
బాగా.
బాగా జరిగిందా? ఉమ్.
షాప్నర్.
నీ గిఫ్ట్, నీ బొమ్మ బాగుందిగా. ఉమ్? ఆ, దాచుకున్నావా? ఆ?
రాసుకున్నా.
ఆ? బాగుందా బొమ్మ? ఏంది అది?
అందరూ బర్గర్ బర్గర్ అనుకుంటే నేను ఎరేజర్.
ఆ?
ఎరేజర్.
ఎరేజరా? ఆహా, బా ఏంటి చూద్దాం.
ఇది బర్గర్ లాగుంది. స్మార్ట్ బజార్లో సెవెంటీ నైన్ రూపీస్.
ఆ, అబ్బో, ఇప్పుడు పెన్సిల్ది ఏదైనా తప్పు రాశారనుకో, దీని ద్వారా చేయవచ్చా?
రఫ్ చేయొచ్చు, ఇక్కడ షార్ప్ చెక్ చేయొచ్చు.
ఏ ఆహా,
దాని నెక్స్ట్ దాని నెక్స్ట్ దీని లోపల ఉందనుకో బయటగా తీయచ్చు.
ఆ, అబ్బో బాగుంది.
Seventy nine rupees.
ఆ, సూ సూపర్గా ఉంది. సర్లే రాసుకోమ్మా, హోంవర్క్ రాసుకో. ఏ అలా చేయకూడదమ్మా, రాసుకో హోంవర్క్.
హిందీ బోర్డు
చెప్పు హిందీ.
नहीं. लड़की गर्ल
ఆ, ఆ,
बकरे वर्ष
ఉమ్. వర్ష్ రైన్.
ఫస్ట్ కానీ
ఆ,
ఎగ్న ఎగ్న
ఆ, యజ్ఞ, యాక,
రత్ సారీ రసి
రోప్, లడ్డు, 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 లడకి.
లడ్డు లడకి గర్ల్ బక్రే వర్సే
ఏ ఫ్రెండ్స్, మా అమ్మాయి చదివేది ఫస్ట్ క్లాస్ ఫ్రెండ్స్. ఫస్ట్ క్లాస్కే మా అమ్మాయి హిందీ హిందీ పదాలు కూడా ఆ, బాగా చెప్తుంది.
బక్
జనరేషన్ చాలా మారిపోయింది ఫ్రెండ్స్. మేము చదువుకున్నప్పుడు మాకు నాలుగో ఐదో తరగతి కూడా హిందీ వర్డ్స్ అనేది ఆ, రాలా. కానీ ఇప్పుడు మా అమ్మాయి చదివేది ఫస్ట్ క్లాసే, కానీ ఎప్పటికీ హిందీ పదాలు అన్నీ బాగా చెప్తుంది మా అమ్మాయి. ఇంగ్లీష్ కూడా పేపర్ తీసుకుని ఆ పేపర్స్ కూడా ఫ్లూయెంట్గా రీడింగ్ చేసింది మా అమ్మాయి.
జనరేషన్ గ్యాప్. పిల్లలు ఇప్పుడు మొత్తం కంప్యూటర్ పిల్లలు ఫ్రెండ్స్.
అయిపోయింది
పుట్టుక పుట్టుక అంతా పుట్టుకతోనే వాళ్ళకి తెలివితేటలు చాలా ఎక్కువ ఈరోజు ఈ జనరేషన్ పిల్లలకి.
అయిపోయింది. ఇదిగో ఒక హోంవర్క్. లైన్స్ కొట్టువా?
ఎలా సార్?
తెలుగు లైన్
చేద్దాము.
కొట్టు. నేను పట్టుకుంటా,
పట్టు.
పట్టుకో.
ఏది స్కేల్? ఏది
లేదు, పెట్టుకో.
ఫ్యాట్తో కొట్టాలా?
ఇదిగో బుక్ మీద పెట్టుకో.
కారాట్లే
బుక్ బుక్
అవి కా అవి కారాట్లేదు అమ్మ రెండు.
అదిగో.
సరే అలాగే ఫ్రెండ్స్, మా అమ్మాయికి హోంవర్క్ చేపిస్తున్నా. ఇక్కడేనా?
ఇటు కొద్దిగా లైన్ కొట్టు.
ఓకే, మా అమ్మాయికి హోంవర్క్ చేస్తుంటే నేను హెల్ప్ చేస్తున్నా ఫ్రెండ్స్. లైన్స్ కొడుతున్నా బుక్లో. సరిగ్గా చూపి కానరాట్లేదు.
ఇదిగో చూసుకో.
అది కాదు, పైన అమ్మా.
Thank you. దా.
फोन दे तू करते करते हमें।